నా పేరు వర్ల రామయ్య, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా ఉన్నాను నేను. ఈ మధ్య రాష్ట్రంలో సోషల్ మీడియాలో ఒక వింత పోకడలు గమనిస్తూ ఉన్నాం. క్రైస్తవ మతస్థులు హైందవ మతస్థులపైన, హైందవ మత పెద్దలు క్రైస్తవ మతస్థులపైన ఇష్టం వచ్చినట్లుగా అప్రస్తుతమైన మాటలు కూడా మాట్లాడుకుంటూ వ్యాఖ్యలు చేసుకుంటూ ఉన్నారు. అది ఎంతవరకు వెళ్తున్నాయి వీళ్ళ మాటలు? తెలిసి మాట్లాడుకుంటున్నారా, తెలియక మాట్లాడుకుంటున్నారా, కావాలని మాట్లాడుకుంటున్నారా, లేకుంటే ఏదన్నా ప్రజల్లో ఒక అలజడి తీసుకురావాలని మాట్లాడుకుంటున్నారా? నాకైతే తెలియదు. కానీ వారి మాటలను మాత్రం కొంతమంది పాస్టర్స్ మాట్లాడేది కావచ్చు, కొంతమంది హైందవ పెద్దలు మాట్లాడేది కావచ్చు. అవన్నీ కూడా చాలా బాధాకరంగా ఉంటుంది ఆ మాటలు వినటానికి. వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటున్నారు, దేవుళ్ళని రంగంలోకి లాగుతున్నారు. ఇది సరైంది కాదు. భారతదేశం సెక్యులర్ స్టేట్, ఇది మంది అన్ని మతాలకి సమాన గౌరవం ఉంది మన భారతదేశంలో. ఎవరి నమ్మకం వారిది, ఎవరి ప్రాక్టీస్ వాళ్ళది, ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఏ మతాన్నైనా ప్రాక్టీస్ చేయొచ్చు భారతదేశంలో, ఎవరు అడ్డు చెప్పడానికి లేదు. ఈ మతమే నువ్వు ప్రాక్టీస్ చేయాలి, ఈ మతం మీదే నువ్వు నమ్మకం ఉంచాలి అని అనే హక్కు ఎవరికి లేదు. దీనికోసం ఇప్పుడు ఎవరో కొద్ది మాటలు తూలుతున్నారని, మాటలు జారుతున్నారని అటువంటి ఉంటే మనం సెర్చ్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఆయన ముఖ్యమంత్రిత్వంలో ఈ రోజున ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే సెక్యులరిజానికి ఆయన పెట్టింది పేరు. అన్ని మతాల్ని సమానంగా గౌరవిస్తారు ఆయన. అన్ని మతాల్ని ఈక్వల్గా చూస్తూ, సమానంగా చూస్తూ వారి వారి నమ్మకాల్ని గౌరవిస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఇలా మాట్లాడుకోవటం ఒకరిపై ఒకరు చాలా చాలా లోతుగా, చాలా జుగుప్సాకరంగా కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. అది ఎవరు, ఏ మతస్థులని నేను చెప్పను, కానీ రెండు వైపులు కూడా అటువంటి జరుగుతున్నాయి. దయచేసి మీ అందరికీ నమస్కారం చేస్తూ ఉన్నా, ఇది సరైన పద్ధతి కాదు. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి బిలీఫ్ వాళ్ళది, అది చేసుకోండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ, ఒకరి మతాన్ని ఒకరు నిందించుకుంటూ మాట్లాడటం సరైంది కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి కూడా మీ అందరికీ నమస్కారం చేసి నేను తెలియజేస్తున్నా. మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఎలవ్ చేయరు. హైదరాబాదులో మత కల్లోలాల మీద ఇనపపాదం మోపి శాంతి భద్రతలు కాపాడిన వ్యక్తి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు.